సిరిసిల్ల చేనేత కళా వైభవాన్ని ఈ కళాకారుడు మరోసారి ప్రపంచానికి చాటాడు. బంగారు నూలుపోగులతో మూడు రంగుల్లో చీరను చేనేత మగ్గంపై నేసి అబ్బురపరిచాడు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాద్రి రాములోరి కళ్యాణానికి సీతమ్మకు బహూకరించేందుకు సిరిసిల్ల చేనేత కార్మికుడు ప్రత్యేకంగా మూడు వర్ణాలతో పట్టుచీరను అద్భుతంగా మగ్గంపై నేశాడు. ఆదివారం ఈ పట్టుచీరను ఆవిష్కరించాడు. ఆయన 18 రోజుల పాటు చేనేత మగ్గంపై ఈ చీరను నేశాడు. అందుకు బంగారం, వెండి జరి, పోగు దారాలతో చీరను నేశారు. 5.5 మీటర్ల పొడవు, 48 అంగుళాల వెడల్పు, 800 గ్రాముల బరువుతో చీరను తయారు చేశాడు. అద్భుతమైన ఈ 3D చీరను తిప్పుతుంటే మూడు వర్ణాల్లో రంగులు మారుతూ కనువిందు చేస్తోంది. ఈ సందర్భంగా నేత కళాకారుడు మీడియాతో మాట్లాడుతూ బుధవారం జరగనున్న శ్రీరామనవమి పండుగకు bhadrachalam సీతారాముల వివాహ మహోత్సవానికి ఈ చీరను బహూకరించనున్నట్లు ఆయన తెలిపారు. కాగా సిరిసిల్ల నేత కళాకారుడు ఇలాంటి అద్భుతమైన చీరలను నేయడం ఇదే తొలిసారి కాదు. చీర కొంగులో సీతారాముల కళ్యాణం బొమ్మని నేయడం విశేషం. గత సంవత్సరం శ్రీరామనవమికి కూడా పట్టు పీతాంబరం చీరను అందించానని, ప్రతి సంవత్సరం జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పట్టుచీర అందించే అవకాశం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.